విజయవాడను వరదలు వీడటం లేదు. వరదలు వచ్చి 4 రోజులైనా ఇప్పటికీ కాలనీలు ముంపులోనే ఉన్నాయి. పలువురు ఇళ్లలోనే చిక్కుకొని సాయం కోసం ఎదురుచూస్తున్నారు. మరోవైపు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. సింగ్ నగర్ ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ బోర్డు కాలనీలో వరద నీరు తగ్గకపోవడంతో సహాయక చర్యలు కష్టతరంగా మారాయి. ఇళ్ల నుంచి బయటకు వచ్చే పరిస్థితులు లేక జనం తీవ్ర అవస్థలు పడుతున్నారు. వరద ప్రాంతాల్లో పరిస్థితులు ఇప్పటికీ మెరుగుపడకపోవడంతో వారికి రెస్క్యూ టీమ్స్ డ్రోన్లు, హెలికాప్టర్స్ ద్వారా ఆహారాన్ని అందిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులను సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. జేసీబీపై వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఆయన బాధితులకు భరోసానిచ్చారు. వారికి అందుతున్న సహాయక చర్యలను పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. మరోవైపు కృష్ణానదిలో వరద కొనసాగుతోంది. ఎగువ నుంచి వరద పోటెత్తడంతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నది ప్రవాహం పెరిగింది. కృష్ణానదిలో వరద ఉధృతి తగ్గుముఖం పట్టగా ప్రస్తుతం 7,90,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. బుడమేరు కాలువలో వరద పోటెత్తడంతో విజయవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. ప్రస్తుతం రైల్వే బ్రిడ్జ్ దగ్గర బుడమేరు కాలువ గండిపడ్డంతో పరిసర ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఇళ్లలో నుంచి బయటకు రావాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. స్థానిక శారదా కాలేజీలో పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఏలూరు కాలువకు ఆనుకొని ఉన్న ఇళ్లను ఖాళీ చేయిస్తున్నారు. భారీ వర్షాలు, వరదల సమయంలో 7,49,00,000 మందికి హెచ్చరిక సందేశాలు అందించామని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. 149 పశువులు, 59,848 కోళ్లు మరణించాయని, 11,968 పశువులకు వ్యాక్సిన్ అందించామని అన్నారు. 12 విద్యుత్ సబ్స్టేషన్లు దెబ్బతిన్నాయని, అధిక వర్షాల కారణంగా 2,851 కిలోమీటర్ల పొడవున R&B రోడ్లు దెబ్బతిన్నాయన్నారు. 1,80,243 హెక్టార్లలో వరి పంట, 17,645 హెక్టార్లలో ఉద్యానవన పంటలు నీట మునిగాయని వెల్లడించారు. 221 కిలోమీటర్ల పంచాయతీ రహదారులు దెబ్బతిన్నాయని, 78 మైనర్ ఇరిగేషన్ చెరువులకు గండ్లు పడ్డాయని అన్నారు. బాధితులకు 6 హెలికాప్టర్ల ద్వారా 4,870 కిలోల ఆహారాన్ని అందించామని తెలిపారు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న 21 మందిని హెలికాప్టర్స్ ద్వారా రక్షించామని అధికారులు తెలిపారు.
అది వైఎస్ఆర్ కాలనీ.